Welcome to Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో మనము జనరల్ స్టడీస్లో భాగంగా ఈ వీడియోలో సో ఎన్విరాన్మెంట్ ఓకే మూమెంట్స్కు సంబంధించి అంటే పర్యావరణ ఉద్యమాలకు సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి ప్రశ్నలను మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చర్చించుకుందాం. అందులో భాగంగా గమనించినట్లయితే సో మొదటి ప్రశ్న ఏంటిది మనకు సైలెంట్ స్ప్రింగ్ అనే పుస్తక రచయిత ఎవరు అంటే మనకు సైలెంట్ స్ప్రింగ్ అనే పుస్తక రచయిత వచ్చేసరికి మనకు రేచల్ కార్సన్గా మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇక్కడ సోయిల్ సైలెంట్ స్ప్రింగ్ అనే పుస్తకాన్ని అంటే పర్యావరణానికి సంబంధించినటువంటి పుస్తకమైనటువంటి సో ఓకే సైలెంట్ స్ప్రింగ్ అనే పుస్తకాన్ని రచించిన వ్యక్తి మనకు సో రేచల్ కార్సన్గా మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ప్రశ్న కానీ గమనించినట్లయితే అడవుల నరికివేతకు వ్యతిరేకంగా ఉత్తరాఖండ్లోని చమోలి జిల్లాలో పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఏర్పాటు కాబడిన మరియు చిప్కో ఉద్యమానికి పునాది వేసిన సంస్థ ఏది? చాలా చాలా ఇంపార్టెంట్. ఏ సంస్థ అది? దశోలి గ్రామ స్వరాజ్ దశోలి గ్రామ స్వరాజ్ మండల్ అనే సంస్థగా మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకు చిప్కో మూవ్మెంట్లో పాల్గొన్నటువంటి సంస్థ మనకు ఈ దసోలి గ్రామ స్వరాజ్ మండలిగా మనం గుర్తుపెట్టుకోవాలి. దీన్ని ఎప్పుడు ఏర్పాటు చేశారంటే పంతొమ్మిది వందల అరవై నాలుగులోనే ఉత్తరాఖండ్లోని చమోలి జిల్లాలో ఏర్పాటు చేసినట్లుగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ప్రశ్న కనుక గమనించినట్లయితే చిప్కో ఉద్యమం ప్రారంభం కాబడిన సంవత్సరం ఏది? సో ఇక్కడ మనకు చిప్కో ఉద్యమం ప్రారంభం కాబడిన సంవత్సరం ఏంటంటే మనకు సో పంతొమ్మిది వందల డెబ్బై మూడు అని గుర్తుపెట్టుకోవాలి. ఈ చిప్కో ఈ చిప్కో మూవ్మెంట్లో పాల్గొన్నటువంటి సంస్థ మనకేంటిది? దసోలి గ్రామ స్వరాజ్ మండల గుర్తుపెట్టుకోవాలి. ఈ దసోలి గ్రామ స్వరాజ్ మండలిని స్థాపించింది ఎవరంటే మనకు మురాలి మురారి మురారి లాల్గా గుర్తుపెట్టుకోవాలి. సో ఈ దసోలి గ్రామ స్వరాజ్ మండలి స్థాపించినటువంటి మురారి లాల్ ఇటీవల చనిపోయి వార్తల్లో ఉన్నట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే సో పంతొమ్మిది వందల డెబ్బైలోనే కేరళలో ప్రారంభమైన సైలెంట్ వ్యాలీ ఉద్యమానికి కారణం ఏమిటి? సో మనం చెప్పుకున్నాము సైలెంట్ వ్యాలీ మూవ్మెంట్ ఎప్పుడు వచ్చింది? పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వచ్చింది. ఎక్కడ వచ్చిందంటే కేరళలో వచ్చిందిగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఎందుకు వచ్చిందంటే సో కేరళలో ఉన్నటువంటి కుంతి పూజ నదిపై హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్టు నిర్మాణానికి చేపట్టడం వల్ల, అంటే ఇక్కడ మనకు సో కేరళలో ఉన్నటువంటి కుంతి పూజ నదిపైన హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్టు నిర్మాణానికి నిర్మాణానికి వ్యతిరేకంగా ఈ సైలెంట్ వ్యాలీ సో ఉద్యమము వచ్చినట్లుగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే so Romulus Whitaker so Romulus so Romulus Whitaker అనే పర్యావ పర్యావరణవేత్త ఆధ్వర్యంలో ప్రారంభమైన పర్యావరణ ఉద్యమం ఏంటిది? ఏంటిది మనకు ఏంటి మనకు సైలెంట్ వాలీ ఉద్యమం. అంటే ఇక్కడ మనకు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది కేరళలో వచ్చినటువంటి సైలెంట్ వాలీ ఉద్యమాన్ని ఉద్యమానికి వ్యతిరేక ఉద్యమము ఎవరి ఆధ్వర్యంలో జరిగిందంటే రోములస్ వైటేకర్ అనే ఆధ్వర్యంలో జరిగినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ఈ ఉద్యమం పైన వేసిన కమిటీ కూడా ఒకటి ఉందండి. సో ఈ ఉద్యమం వేసినటువంటి కమిటీ మనకు వచ్చేసరికి ఎంజీకే మీనన్ కమిటీ అని మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే ఉత్తర కర్ణాటక జిల్లాలో అటవీ నిర్మూలనకు వ్యతిరేకంగా ఆ ప్రా ఆ ప్రాంత ప్రజలు పంతొమ్మిది వందల ఎనభై మూడులో ప్రారంభించినటువంటి ఉద్యమం ఏమిటి? చాలా చాలా ఇంపార్టెంట్. సో మనకు ఉత్తర కర్ణాటక జిల్లాలో అటవీ నిర్మూలనకు వ్యతిరేకంగా ఆ ప్రాంత ప్రజలు పంతొమ్మిది వందల ఎనభై మూడులో ప్రారంభించిన ఉద్యమం ఏంటంటే మనకేంటిది? అప్పికో ఉద్యమాన్ని గుర్తుపెట్టుకోవాలి. సో అప్పికో అంటే కర్ణాటక భాషలో అర్థం ఏంటంటే చెట్లను అద్దుకోవడం అని గుర్తుపెట్టుకోవాలి. ఈ అప్పుకే ఈ అప్పికో ఉద్యమం ఎవరి ఆధ్వర్యంలో నడిచిందంటే పాండురంగ హెగ్డే ఆధ్వర్యంలో నడిచినట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి సో జన్యు సాంకేతిక పరిజ్ఞానానికి వ్యతిరేకంగా సో జన్యు సాంకేతిక పరిజ్ఞానానికి వ్యతిరేకంగా ఆర్గానిక్ వ్యవసాయం ద్వారా ఆహార ఆహార భద్రతలో ప్ర ప్రముఖ పాత్ర వహించే నవధాన్యాలను కాపాడుకోవడానికి, తద్వారా పర్యావరణ పరిరక్షణ చేపట్టడానికి నవధాన్య ఆందోళన ఉద్యమాన్ని ప్రారంభించిన పర్యావరణవేత్త ఎవరు? చాలా చాలా ఇంపార్టెంట్. అదేంటి మనకు సో వందనా శివ ఆధ్వర్యంలో జరిగింది. అంటే ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సో నవధాన్య ఉద్యమము ఎవరి ఆధ్వర్యంలో జరిగిందంటే వందనా శివ ఆధ్వర్యంలో జరిగినట్లుగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ప్రశ్న కనుక గమనించినట్లయితే ఒరిస్సాలోని వేదాంత కంపెనీకి అంటే ఒరిస్సాలోని వేదాంత కంపెనీకి వ్యతిరేకంగా ప్రారంభమైన అవతార ఉద్యమం అవతార ఉద్యమం నడిపిన గిరిజన తెగ ఏది? చాలా చాలా ఇంపార్టెంట్ మనకు. సో ఒరిస్సాలో ఒక ఉద్యమం వచ్చిందండి. ఆ ఉద్యమం ఏంటంటే అవతార ఉద్యమము. ఈ అవతార ఉద్యమాన్ని ఎందుకు జరిపారంటే సో ఒరిస్సాలో స్థాపించబడినటువంటి వేదాంత కంపెనీకి వ్యతిరేకంగా ఈ అవతార ఉద్యమం జరిగింది. అయితే ఈ అవతార ఉద్యమం నడిపినటువంటి తెగ ఎవరంటే మనకు కోన్స్ తెగగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ కోన్స్ తెగ యొక్క దేవుడే మనకు అవతారని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఈ క్రింది వానిలో పూణే కేంద్రంగా ఈ క్రింది వానిలో పూణే కేంద్రంగా పంతొమ్మిది వందల తొంభై రెండులో పర్యావరణ పరిరక్షణ మరియు సుస్థిర సుస్థిర గ్రామ గ్రామీణ అభివృద్ధికి ధ్యేయంగా ప్రారంభమైన ఉద్యమం ఏంటిది అంటే ఇక్కడ మనకు ఏ పూణే కేంద్రంగా సో పంతొమ్మిది వందల తొంభై రెండులో పర్యావరణ పరిరక్షణ అదేవిధంగా సుస్థిర రస సమగ్ర గ్రామీణ అభివృద్ధి ధ్యేయంగా ప్రారంభమైనటువంటి ఉద్యమం మనకు ఒకసారికి వన్ రాయ్ అని ఉద్యమం గుర్తుపెట్టు, వన్ రాయ్. సో ఈ వన్ రాయ్ ఉద్యమము సో పంతొమ్మిది వందల తొంభై రెండులోని పూణే కేంద్రంగా జరిగినట్లు మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ప్రశ్న గమనించినట్లయితే బిష్ణోయ్ ఉద్యమాన్ని స్థాపించిన మత గురువు ఎవరు? చాలా చాలా ఇంపార్టెంట్. ఇది భారతదేశంలో కల్లా సో భారతదేశంలో కల్లా మొట్టమొదటి సో పర్యావరణ ఉద్యమాన్ని దేన్ని అంటారంటే పదిహేడు వందల ముప్పైలో వచ్చినటువంటి బిష్ణోయ్ ఉద్యమంగా గుర్తుపెట్టుకోవాలి. ఈ బిష్ణు అనేది అంటే రాజస్థాన్లో గల ఒక తెగగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ బిష్ణు తెగకు సంబంధించినటువంటి గురువే మనకెవరు? మనకు జంబేశ్వరని గుర్తుపెట్టుకోవాలి. ఈ జంబేశ్వరే వారికి ఇరవై తొమ్మిది నియమాలను పాటించాడు ఇరవై తొమ్మిది నియమాలు పాటించాలని చెప్పాడు. అందులో భాగంగా ఎనిమిది నియమాలు పర్యావరణానికి సంబంధించినటువంటి నియమాలుగా మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే బిష్ణు ఉద్యమాన్ని స్థాపించిన మత గురు ఎవరు? మనకు జంబేశ్వర్ అని గుర్తుపెట్టుకోవాలి, జంబేశ్వర్. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే రెండు వేల ఆరు రెండు వేల ఆరులో అటవీ ఉత్పత్తులపై గిరిజనులకు హక్కులను కల్పిస్తూ భారత ప్రభుత్వం అటవీ హక్కుల చట్టాన్ని రూపొందించడానికి ప్రేరణ కలిగించిన ఆదివాసులచే ప్రారంభించబడిన పర్యావరణ ఉద్యమం ఏమిటి? చాలా చాలా ఇంపార్టెంట్ మనకు. సో భారత ప్రభుత్వము రెండు వేల ఆరులో సో రెండు వేల ఆరులో అటవీ ఉత్పత్తులపై గిరిజనులకు హక్కు కల్పిస్తూ ఒక చట్టం తీసుకొచ్చిందండి. చాలా చాలా ఇంపార్టెంట్. ఆ చట్టం మనకి ఏ సంవత్సరంలో వచ్చిందంటే రెండు వేల ఆరులో వచ్చినట్లు గుర్తుపెట్టుకోవాలి. ఈ చట్టం రావడానికి సో ప్రధాన కారణమైనటువంటి పర్యావరణ ఉద్యమం ఏంటంటే జార్ఖండ్ జంగిల్ బచావో ఆందోళన. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే జార్ఖండ్ జంగిల్ బచావో ఆందోళన్ అనే పర్యావరణ ఉద్యమం ద్వారా సో రెండు వేల ఆరో సంవత్సరంలో భారత ప్రభుత్వము అటవీ ఉత్పత్తులపై గిరిజనులకు హక్కు కల్పిస్తూ ఒక చట్టం తీసుకొచ్చినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉన్నది. సో నెక్స్ట్ ప్రశ్న కనుక గమనించినట్లయితే ఈ క్రింది వానిలో రాజస్థాన్లోని కేజ్రీ అనే వృక్షాలను పరిరక్షించడం కోసము అమృతాదేవి నాయకత్వంలో ప్రారంభమైనటువంటి పర్యావరణ ఉద్యమం ఏమిటిది? చాలా చాలా ఇంపార్టెంట్. ఏ ఉద్యమం అనేది మనకు బిష్నోయ్ ఉద్యమంగా గుర్తుపెట్టుకోవాలి. అంటే బిష్నోయ్ ఉద్యమం అనేది బిష్నోయ్ ఉద్యమము ఎవరి ఆధ్వర్యంలో జరిగిందంటే ఎవరి ఆధ్వర్యంలో? అమృతాదేవి ఆధ్వర్యంలో జరిగినట్లుగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. సో అంటే మనం ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సో కేజ్రీ అనే వృక్షాల పరిరక్షణ పరిరక్షణ కోసము సో అమృతాదేవి నాయకత్వంలో ప్రారంభమైనటువంటి ఉద్యమే మనకు బిష్నోయ్ ఉద్యమంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంతా ఉంది. ఈ బిష్నోయ్ అంటే ఏంటిదంటే రాజస్థాన్ ఎడారి ప్రాంతంలో నివసించే ఒక తెగగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉన్నది. సో నెక్స్ట్ ప్రశ్న గమనించినట్లయితే ఒరిస్సాలోనే బాలాసోర్ జిల్లాలో రూపుదాల్చిన సో బలియాపాల్ ఉద్యమము ఈ క్రింది వానిలో దేనికి వ్యతిరేకంగా ప్రారంభమైంది? చాలా చాలా ఇంపార్టెంట్. మనకు ఒరిస్సాలో ఒక ఒక పర్యావరణ ఉద్యమం జరిగింది. ఆ ఉద్యమం ఏంటి మనకు సో బలియాపాల్ ఉద్యమంగా గుర్తుపెట్టుకోవాలి. సో ఇది ఎక్కడ జరిగిందంటే ఒరిస్సాలోనే బాలాసోర్ అనే జిల్లాలో జరిగినట్లు మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇది ఎందుకు జరిగిందంటే చాందీపూర్లో ప్రారంభించిన క్షిపణుల పరీక్షా కేంద్ర నిర్మాణానికి వ్యతిరేకంగా జరిగిందని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ బలియాపాల్ ఉద్యమము సో ఎక్కడ జరిగింది? మనకు ఒరిస్సాలో జరిగినట్లు గుర్తుపెట్టుకోవాలి. దేనికి వ్యతిరేకంగా అంటే సో చాందీపూర్లో నిర్మించినటువంటి క్షిపణుల పరీక్ష కేంద్ర నిర్మాణానికి వ్యతిరేకంగా ఈ బలియాపాల్ ఉద్యమం జరిగినట్లుగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ప్రశ్న గమనించినట్లయితే దేశంలో పురాతనమైన వన్యప్రాణి సంరక్షణ పరిశోధన కొరకు ముంబైలోని ఏ ఏ ఏ సంవత్సరంలో so Bombay natural Bombay natural history society ఏర్పాటు కాబడింది? చాలా చాలా important. Bombay so natural history society ఎప్పుడు ఏర్పాటు చేశారంటే పద్దెనిమిది వందల ఎనభై మూడులో ముంబైలో ఏర్పాటు చేసినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇది ఇది దేశంలో పురాతనమైనటువంటి వన్యప్రాణి సంరక్షణ పరిశోధన కొరకు సో స్థాపించబడినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇక్కడ so Bombay natural history society so పద్దెనిమిది వందల ఎనభై మూడులో సో ఎక్కడ స్థాపించారంటే ముంబై ముంబైలో స్థాపించినట్లు మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ ఈ so Bombay natural history society రెండు పత్రికలను రిలీజ్ చేస్తుంది. అది చాలా చాలా ఇంపార్టెంట్. అందులో ఒకటి ఏంటంటే సో ఒకటి ఏంటంటే మనకు హార్న్ బిల్, అంటే మన దేశంలో సో విడుదల చేసే పత్రిక వచ్చేసరికి మనకు హార్న్ బిల్లుగా గుర్తుపెట్టుకోవాలి. అదే సో అంతర్జాతీయంగా విడుదల చేసే పత్రిక వచ్చేసరికి న్యాచురల్ హిస్టరీ పత్రికగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. ఇవి మనకు సో పర్యావరణ పరంగా ఉద్యమాలకు సంబంధించి మనము ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి ప్రశ్నలు. సో నెక్స్ట్ వీడియోలో పర్యావరణం సంబంధించి మరికొన్ని సో విషయాల గురించి మనం చర్చించుకుందాం. Thank you.